ఇంకోటి ఎవరో సాక్షి ఆయనకి ఏం పొద్దు పోదు ఉండేది ఒక ఛానల్ పాపము వైఎస్ఆర్లో చేరుతారా? ఏంటి చేరాలరా? ఏవో చెప్పు చేరుతాము. ఏంటి చేరాలా చెప్పండి, ఏంటి చేరాలన్నా? అది ఒక పార్టీని మీరు అనుకుంటున్నారా? గన్మెన్ లేకుండా తిరుగుతున్నావు నేను నా కొడుకు ఎందుకు? పబ్లిక్ సరిపోదు, ఇష్టపడదు. ఈరోజు మనం అంటానే మాటలు, నేను జగన్ కూడా మనం చెప్పాను, జగన్ ఆ మాటలు అనద్దు దయచేసి, ఒప్పుకోరు. మాధవ బాంబు చూడలేదా నాయన, నువ్వు కొడవళ్ళు చూడలేదా నాయన మీ హయాంలో? ఇప్పుడు ఉన్నాయా బాంబు? ఇప్పుడు కొడవలు ఉన్నాయా? ఎందుకు లేవు? అసహించుకుంటారు. ఇంకా నువ్వు కోపాలు అంటాను, బలి అంటే కూడా ఎవరు ఇయ్యడంలే. నేనేదో రఫా రఫా అన్నానంటే ఎందుకన్నానంటే పద్ధతి బాగలేదని అన్నాను, కానీ వద్దు రఫా రఫా అంటే నేను కూడా ఉన్నా ఊర్లో ప్రమాణం దేవునితోడు నా పిల్లలతోడు. ఈరోజు no leader in the village. నేను రోజు చెప్తున్నా మా వాళ్ళకే, స్టోరు సరిగా పంచాల్సిందే, అంగన్వాడీ చూడాల్సిందే, పనికి ఆహారం చూడాల్సిందే, లేకపోతే దాంట్లోనే మనం మైనస్. ఎవరు ఏది ఒప్పుకోరో మీరు పోండి, నేను పార్టీగా పోండి, నేను వద్దను, your duty.